Welcome back to my channel, guys. ఈరోజు ఏంటంటే మా అక్క నాకు స్నానం చేపిస్తుంది. నాకు వాటర్ అన్నా స్నానం చేసుకోవడం అన్నా చాలా ఇష్టము. అందుకే మా అక్క నాకు వేడి వేడి నీళ్ళు పెట్టి స్నానం చేపిస్తుంది. మా మమ్మీ ఊకే నువ్వు నల్లగైనావు లక్కీ, నల్లగైనావు అంటే, సరే మమ్మీ నేను చేసుకుంటా స్నానం అని అన్నాను. అందుకే మా అక్క చేపిస్తుంది. అక్క, నాకు ఈ షాంపూ వద్దక్క, ఈ షాంపూ మంచి స్మెల్ వస్తలేదు, నాకు వేరే షాంపూ కావాలి. మా అక్క నాకు వద్దంటే అన్ని పిచ్చి పిచ్చి షాంపూలన్నీ నాకు పూసి స్నానం చేపిస్తుంది. మా అక్కనేమో ఈ షాంపూ పెట్టుకుంటే హెయిర్ గ్రోత్ బాగుంటుంది, టిట్స్ కూడా రావని అన్నది. నాకు ఆ స్నానం చేపిస్తుంటేనే నిద్ర వస్తుంది చాలా. అబ్బా, ఎంత హాయిగా ఉందో, నిద్ర వస్తుంది. ఒక్కసారి అక్క డ్రయర్ కొట్టినాక ఇక నిద్రపోవాలి. అక్క ఇట్లనే ఒక హాఫ్ అన్ అవర్ కొట్టక్క, నిద్రపోతా మంచిగా. మా అక్క నాకు ఇయర్ డ్రాప్స్ వేస్తుంది, ఇయర్స్ క్లీన్ కానికే. అక్క, డ్రయర్ ఇంకా చాలక్క, నాకు నిద్ర వస్తుంది. ఇదండి టుడేస్ వ్లాగ్.